రెండోసారి తల్లిదండ్రులైన సెలబ్రిటీ జంట విరాట్ కోహ్లి, Anushka Sharma తమ బిడ్డకు అకాయ్గా నామకరణం చేశారు. ఈ పేరుకు అర్థం ఏంటని నెట్టింట తెగ చర్చ జరుగుతోంది. దీనిపై ఆ రంగంలో నిపుణులు రెండు రకాల అర్థాల్ని చెప్తున్నారు. సంస్కృతంలో ఈ పదానికి అమరుడు, చిరంజీవుడనే అర్థం ఉందని వెల్లడించారు. అలాగే హిందీలో కాయ్ అంటే శరీరమని, Akaay అంటే భౌతిక శరీరానికి మించినవాడు అని వివరించారు. మరోవైపు టర్కీ భాషలో ఈ పదానికి ప్రకాశిస్తున్న చంద్రుడు అనే అర్థం కూడా ఉందట. మరి విరుష్క జంట ఏ అర్థంలో తమ బిడ్డకు అకాయ్గా నామకరణం చేశారో అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. ఈ నెల పదిహేనున అనుష్క మగబిడ్డకు జన్మనిచ్చిందని కోహ్లీ మంగళవారం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. వీరికి ఇప్పటికే మూడేళ్ల కుమార్తె వామిక ఉన్నారు. ఫిబ్రవరి పదిహేనున మా బాబు వామిక తమ్ముడు అకాయిని ఈ ప్రపంచంలోకి ఆహ్వానించాం. ఈ విషయం అందరికీ చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ అందమైన సమయంలో మీ ఆశీర్వాదాలు కావాలి. మా ఏకాంతాన్ని గౌరవించమని విజ్ఞప్తి చేస్తున్నాం అని కోహ్లీ చెప్పాడు. ఈ జంటకు ప్రముఖులు, అభిమానుల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. కాగా కోహ్లీ వ్యక్తిగత కారణాలతో భారత్ ఇంగ్లాండ్ టెస్టు సిరీస్కు దూరమయ్యారు.